ఆకునమోని చంద్ర యాదవ్, కొల్లాపూర్ తాలూకా, కొల్లాపూర్ అసెంబ్లీ నియోజకవర్గం, రామాపురం గ్రామం. రామాపురం గ్రామంలో ఇప్పుడు నేను వ్యవసాయ కూలీలతోన ఇక్కడ ఇక్కడ మా అక్క చెల్లెళ్ళు, మా అక్కలు, మా వదినళ్ళు, ఇక్కడ మా మా ఊరి ఆడపడుచులు ఇక్కడ వరినారు అంటే వరినారు వేటు వరినారు వేస్తున్నారు, వరినారు తీస్తున్నారు. వాళ్ళ యొక్క జీవన విధానం గురించి అనుకోండి, ప్రభుత్వం యొక్క పనితీరు అనుకోండి, అదేవిధంగా నాయకుల యొక్క పనితీరును ఇక్కడ మనం స్వయంగా ఇక్కడ ఉన్న మన రైతు కూలీలు, రైతు మహిళా కూలీలు ఇక్కడ ఉన్నారు. స్వయంగా వారితోనే మాట్లాడి వారి గురించి, ఇక్కడ యొక్క ప్రభుత్వ పనితీరు గురించి ప్రత్యేకించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో దాదాపు ఇరవై నెలల క్రితం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందుకు ఎన్నికల ముందు ప్రత్యేకించి మహిళలకు ఏం చెప్పిందంటే, ప్రత్యేకించి మహిళలకు పన్నె పద్దెనిమిది సంవత్సరాల నుంచి మొదలుకుంటే యాభై ఎనిమిది సంవత్సరాల ఉన్న మహిళలకు ఒక్కొక్కరికి నెలకు వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలు మీ అకౌంట్లో వేస్తాము, మీ యొక్క ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని మహాలక్ష్మి పథకం అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా పెళ్లి చేసుకునే ఆడపడుచులకు తులం లక్ష రూపాయలతో పాటు తులం బంగారు కూడా ఇస్తామని చెప్పి ఆ రోజు ఈ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు చెప్పడం జరిగింది. మళ్ళీ అదేవిధంగా ఎవరైతే చిన్నారి విద్యార్థి విద్యార్థినులు ఉంటారో ఇతర ప్రాంతాలకు వెళ్ళి చదువుకునే విద్యార్థులకు స్కూటీలు ఇస్తామని చెప్పిండ్రు. ఈ విధంగా గవర్నమెంట్ ఆ రోజు ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఎన్నో హామీలు ఇచ్చింది. కానీ నిజంగా ఈరోజు మన అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు అవుతుంది, మళ్ళీ ఎంతవరకు హామీలు నెరవేర్చింది? నిజంగా ఇక్కడ పబ్లిక్ మళ్ళీ ప్రభుత్వం మీద నిజంగా సంతృప్తిగా ఉన్నారా, సంతోషంగా ఉన్నారా, లేకుంటే ప్రభుత్వం తాము ఆశించిన స్థాయిలో పనిచే పనిచేస్తలేదని అసంతృప్తిగా ఉన్నారనే విషయం మనం ఇక్కడ ఉన్న మహిళా కూలీలతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఏం పేరమ్మా? పేరు
నా పేరు పద్మమ్మ.
అద్దమ్మ. అమ్మ, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు పైన ఓటు వేసి కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురండి, అధికారంలోకి తీసుకువస్తే ప్రతి మహిళకు పన్నెండు సారీ పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై ఎనిమిది సంవత్సరాల మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు మీ అకౌంట్లో వేస్తామని చెప్పింది. ఇప్పటి వరకు వేసింది చెప్పిన మాట వాస్తవా?
చెప్పిండు చెప్పిండు.
మరి వేసిందా? ఇప్పటికి ఇరవై ఒకటి నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి, అంటే ఏ ఒక్క మహిళకు కూడా వేయలేదు, మీకు కూడా వేయలేదు.
ఏ లేదు ఏ లేదు.
అదేవిధంగా తులం బంగారు ఇస్తారు అంటే లక్ష రూపాయలతో పాటు పెళ్లి చేసుకున్న ఆడపడుచులకు, వారి కుటుంబ సభ్యులకు, తల్లిదండ్రులకు లక్ష రూపాయలతో పాటు తులం బంగారు ఇస్తామని చెప్పిండ్రు. ఎవరికైనా ఇచ్చిండ్రా? అంటే మీ గ్రామంలో అనుకోండి, ఈ తెలంగాణ రాష్ట్రంలో అనుకోండి, ఎవరికైనా ఇచ్చిండ్రా? ఇచ్చినట్టు కానీ మీకు ఎవరైనా చెప్పినట్టు కానీ మీ దృష్టికి వచ్చిందా?
ఇయ్యో నాయన ఈయనలే మేము ఏడ ఎవరికి ఇయ్యంగా చూడలే,
అంటే తులం బంగారు కూడా ఎవరికి ఇవ్వలేదు, రెండు వేల ఐదు వందలు కూడా ఎవరికి ఇవ్వలేదు గవర్నమెంట్.
ఇయ్యలేదు చూడలేదు.
ఆ రోజు మాటలు చెప్పింది మా మాటలు, ఓట్లు అయితే వేయించుకున్నా తప్ప ఇవ్వలేదని అంటున్నారు. అమ్మ, అదేవిధంగా ఇల్లు లేకుండా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఎవరైతే పూరు గుడిసెల్లో లేకుంటే పాత పాడుబడ్డ మధ్యలో మిద్దెల్లో ఎవరైతే నివాసం ఉంటున్నారో వారికి మేము అధికారంలోకి వస్తే వెంబడే ఐదు లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తామని చెప్పింది. మీ గ్రామంలో ఎవరికైనా ఇందిరమ్మ ఇల్లు నిర్మించిందా?
ఇయ్యలేరు.
స్వయంగా వాస్తవంగా మరి మీరు మీరు నివాసం ఉండేది ఏమంటారు, మన ఇళ్లలో నివాసం ఉంటున్నారా, మళ్ళీ మీరు పూరి గుడిసెల్లో నివాసం ఉంటున్నారా, మట్టి మిద్దెల్లో నివాసం ఉంటున్నారా? మళ్ళీ మీ గ్రామంలో మీకు అనుకోండి, లేకపోతే ఇతరులకు ఎవరికైనా ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా?
ఎవరికి రాలే నాయన, ఎవరికి రాలే.
ఎవరు? నేను ప్రత్యేకించి మీ గ్రామానికి చెందిన వ్యక్తిని కాబట్టి నాకు మీ గురించి తెలుసు కాబట్టి ప్రత్యేకంగా మిమ్మల్ని అడుగుతున్నా. మీరు పూరి గుడిసెల్లో నివాసం కొనసాగిస్తున్నారు, ఎప్పుడో నాకు బుద్ధి తెలిసినప్పుడు నేను చూస్తున్నా.
అవును.
మరి ప్రభుత్వాలు మారుతున్నాయి, నాయకులు మారుతున్నారు, ఎమ్మెల్యేలు మారుతున్నారు, ఇక్కడ సర్పంచులు మారుతున్నారు, వార్డు సభ్యులు మారుతున్నారు, ఎన్నికలు వస్తున్నాయి పోతున్నాయి. కానీ మళ్ళీ ఇప్పటి వరకు మీరు పూరి గుడిసెల్లో ఉండడానికి ఎవరు కారణమని మీరు అనుకుంటున్నారు?
ఎవరు కారు, ఆయన గెలిచినప్పుడు ఆయన ఇస్తా అంటాడు, ఈయన గెలిచినప్పుడు ఈయన ఇస్తా అంటాడు. ఎవరు ఇస్తలేరు. మేము ఆ పూరు గుడిసెల్లే గడుపుతున్నాం.
అంటే మీ ఆర్థిక పరిస్థితి, మీరు చేసుకున్న కష్టం మీ తిండికి, మీ యొక్క ఆరోగ్యానికి అనుకోండి, లేకుంటే ఇంట్లో ఉంటే పిల్లల చదువులకు తప్ప, పనికోసం తప్ప, అంటే సరిపోతున్నాయి తప్ప మీ కష్టం ఒక ఇల్లు కట్టుకునే స్థాయిలో మీరు సంపాదన చేయలేకపోతున్నారు, సంపాదించుకోలేకపోతున్నారు.
ఏ లేదు లేదు లేదు. ఆహా,
కాబట్టి ఈ గవర్నమెంట్ గారు, ప్రభుత్వాలు కనుక మాకేమన్నా కనీసం ఉండడానికి ఇల్లు కట్టిస్తామనే ఆశతోన ఏ ప్రభుత్వం మారినా, ఏ నాయకుడు మారినా, ఏ ఎమ్మెల్యే మారినా ఎదురు చూస్తున్నారు తప్ప, నాయకులు మారుతున్నారు, ప్రభుత్వాలు మారుతున్నాయి, ఎమ్మెల్యేలు మారుతున్నారు, ముఖ్యమంత్రులు మారుతున్నారు. కానీ మీలాంటి పేదవారు మాత్రం పేదవారు అని ఉంటున్నారు, పూరి గుడిసెల్లో ఉండేవారు పూరి గుడిసెల్లో ఉంటున్నారు. ఎక్కడ వేసిన గొంగడి ఎక్కడనే విధానం ఉంది అనగా మా జీవన విధానం కొనసాగుతుందనే మాట మీరు చెప్తున్నారని అంటున్నా, అంతే అంతేనా?
అంతేనాయనా.
మరి మీలాంటి వా జీవన విధానంలో, మీలాంటి వారి జీవన విధానంలో మార్పు రావాలంటే మీరు ప్రత్యేకించి ప్రభుత్వం నుండి ఏమి ఆశిస్తున్నారు, అంటే ప్రభుత్వం ఏం చేయాలని మీరు అనుకుంటున్నారు అనే విషయం కూడా మీ మాటలను తెలుసుకోవాలనుకుంటున్నాను.
ప్రభుత్వం ఏం చేయాలి? మేము ఓటు వేస్తాం, మాకు ఇండ్లు ఇవ్వాలి, పైసలు ఇవ్వాలి. ఆయన అన్నది
అంటే ఏమంటున్నారంటే ప్రభుత్వం ఓట్లకు ముందు ఏదైతే హామీలు ఇచ్చిందో ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా ఏదైతే ఓట్లు అంటే హామీలు ఇచ్చి ఓట్లు అయితే ఏ విధంగా వేయించుకున్నారో పనులు కూడా ఆ విధంగానే చెప్పిన పని చెప్పినట్టుగా ప్రభుత్వాలు చే అమలు చేయాలి.
చేయాలి.
అమలు చేసి ఎవరంటే మాలాంటి పేదవారు ఉన్నారో పేదవారిని కూడా కనీసం సొంతంటి కళ నెరవేర్చాలని, పేదవారు కూడా ఇళ్లలో నివాసం ఉండే విధంగా వారి యొక్క ఆలోచనలు, వాళ్ళ యొక్క కోరికలను నెరవేర్చే విధంగా ఈ యొక్క స్థానిక ప్రభుత్వాలు, ప్రజలతో ఎన్నుకోబడిన ప్రభుత్వాలు, నాయకులు ఆ విధంగా ఆలోచన, ఆ విధంగా కార్యాచరణ చేయాలని చెప్పి ప్రత్యేకించి మీరు అంటున్నారు.
అవును.
ఓకే, మనం ఇక్కడ రైతు కూలీలతో మాట్లాడిన సందర్భాలు చూస్తున్నాము. వాళ్ళు వాళ్ళ జీవన విధానం గురించి నిజంగా మేము మేము ప్రతిరోజు రికార్డు చేయ తప్ప మనకు మూడు పూటల అన్నం వెళ్ళే పరిస్థితి లేదు. మరి మేము చేసుకునే దానికి మా మా తిండికి, మా పిల్లల చదువులకు, మాకు అనారోగ్యాలు వచ్చినప్పుడు ఆరోగ్య ఖర్చులకు తప్ప ఒక ఇల్లు కట్టుకోవాలంటే దాదాపు మా మినిమం అన్న తగ్గ ఐదు పది లక్షలు లేని ఇప్పుడు ఇల్లు కాదు. కాబట్టి ఆ స్థాయిలో మేము ఆ స్థాయిలో మా ఆదాయం లేదు, మా సంపాదన లేదు. కాబట్టి మేము ప్రభుత్వాల మీద ఆధారపడుతున్నాము. ప్రభుత్వమే మమ్మల్ని గడ్డకు వేయాలి, ప్రభుత్వమే మాకు సొంత కల నెరవేర్చాలి అని చెప్పి ఇక్కడ ఉన్న స్థానిక మహిళలు, మహిళా కూలీలు ఎవరైతే ఇల్లు లేని వాళ్ళు అన్నారో వాళ్ళు చెప్తున్న మాట స్వయంగా మనం వాళ్ళ మాటల్లో వింటున్నాం. కాబట్టి ఎప్పుడు ఇప్పటికి కూడా నేను ప్రత్యేకంగా ఒక సామాజిక కార్యకర్తగా స్థానికంగా ఉన్న స్థానికంగా ఉన్న కొల్లాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు జూపల్లి కృష్ణారావు గారు వారు రాష్ట్ర మంత్రివర్గంలో మంత్రిగా కొనసాగుతున్నారు. వారికి వారితో పాటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్న ఎన్నికల ముందు ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చిండ్రో ఖచ్చితంగా ప్రజలు మీ యొక్క హామీలను నమ్మి విశ్వసించి మీ కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుపై ఓటు వేసి మిమ్మల్ని ఈ రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురావడం జరిగింది. కాబట్టి మీరు యొక్క ప్రజల యొక్క ఆశలను కూడా నెరవేర్చాలి. ప్రజల యొక్క సొంత కళ అనుకోండి, లేదు ప్రజలకు మీరు ఏదైతే హామీలు ఇచ్చిండ్రో తులం బంగారం అనుకోండి, మహిళలకు రెండు వేల ఐదు వందలు అనుకో, ఎవరైతే వృద్ధులు ఉంటారో వాళ్ళకు నాలుగు వేలు పింఛన్ అని చెప్పి రెండు వేలు ఉంటే ఆ పింఛన్ అనుకోండి, ప్రతి ఒక్కటి ప్రభుత్వం ఆ రోజు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేము ఫలానా పని చేస్తామని ఏదైతే చెప్పిండ్రో అన్ని హామీలను ఖచ్చితంగా నెరవేర్చాలని చెప్పి నేను సందర్భంగా ఈ యొక్క ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ కూడా చేస్తున్నా అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.